మందమర్రి మండలం పొన్నారం గ్రామ పంచాయతీలోని జిల్లా పరిషత్ హైస్కూల్లో దారా రవిసాగర్ దంపతులు అందుగుల శ్రీనివాస్ యువసేన తరపున పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులకు వర్షాకాలంలోని దృష్టిని పెట్టుకుని గొడుగులు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా రవిసాగర్ దంపతులు మాట్లాడుతూ తన వంతుగా ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు చిరు సహాయం అందజేశామని, రానున్న రోజుల్లో ప్రభుత్వాలకి అతీతంగా ప్రభుత్వ పాఠశాల చదువుతున్న విద్యార్థులు తమ తమ వంతుగా ఆర్థిక సహాయం అందజేసినందుకు కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మందమర్రి మండల బీజేపీ నాయకులు సంజీవరావు, బీజేవైఎం యూత్ అధ్యక్షులు పండ్యాల రంజిత్, ఇందలింగయ్య, పాఠశాల ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
చెప్పగానే ముందుకు వచ్చి మన రజనీ రవిసాగర్ అన్నగారు ఇద్దరు క్యాతనపల్లి వాస్తవ్యులు. వెంటనే తమ్ముడు పిల్లలందరికీ ముందైతే లేడీస్కి గొడుగులు పంపిణీ చేద్దాం, ఈ వర్షాకాలంలో ఇబ్బంది అవుతుంది అంటున్నావు కదా అని చెప్పి ఒక మాట చెప్పగానే ముందుకు వచ్చి ఆ గొడుగులు ఒకటే రోజులో నిర్ణయించడం జరిగింది. వారికి ముఖ్యంగా మా పొన్నారం గ్రామం యువకుల తరఫున మరియు విద్యార్థిని విద్యార్థుల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి మన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరియు incharge head master Srinivas sir గారికి మరియు ఎంఈఓ సార్ పోషన్న సార్ గారు వెంటనే ఫోన్ చేయగానే రంజిత్ you carry on అని చెప్పి ప్రోత్సహించి ఏంగా చేయొచ్చు అని మమ్మల్ని మాకు సహకరించినటువంటి సార్ గారికి మరియు మా నాయకులు మాకు దిశానిర్దేశం చేసి ఎప్పుడు ఎటు వెళ్ళాలో మార్గదర్శనం చూపించేటువంటి మా ప్రియతమ నాయకులు సంజీవరావు గారికి మరియు మాకు సేవా కార్యక్రమంలో ముందుండి నడిపించే మా బాబాయ్ ఈద లింగయ్య గారికి మరియు నాతో పాటు నడిచే యువకులు వీళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి అన్న సంజీవరావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు పొన్నారం జెడ్పీ ఉన్నత పాఠశాలలోని విద్యార్థులకు, ఎందుకంటే ఈ పాఠశాల అనేది మన గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి మన మండలంలో ఉన్నటువంటి ఏకైక పాఠశాల. ఈ పాఠశాలకి పొన్నారం నుంచే కాకుండా గుడిపల్లి, వెంకటాపూర్, చిర్రకుంట, ఆదిపేట్ తదితర గ్రామాల నుంచి దాదాపుగా 3-4 కిలోమీటర్ల దూరం నుంచి విద్యార్థులు ఇక్కడికి వచ్చి వారు చదువు నేర్చుకుంటడం జరుగుతూ ఉంది. దీనిలో భాగంగా ఈ సంవత్సరం వర్షాకాలంలో పిల్లలకి వచ్చే టైంలో, పోయే టైంలో ఉదయం కానీ సాయంత్రం వర్షం పడుతున్న సందర్భంగా వర్షాకాలంలో అటువంటి అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి పిల్లలకి వాళ్ళ యొక్క ఇబ్బందులను తెలుసుకొని వారికి గొడుగులు పంపిణీ చేస్తే వారి గొడుగు ఉంటే వారికి ఉపయోగకరంగా ఉంటుందన్న ఒక ఉద్దేశంతో మా బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి, రామకృష్ణాపూర్ పట్టణంలో ఉండేటువంటి వ్యక్తి దారా రవిసాగర్ మరియు వారి శ్రీమతి రజనీ గారు మన యొక్క పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులందరికీ గొడుగులు పంపిణీ చేయడానికి వారు ముందుకు వచ్చినందుకు మనందరి తరపున, మా తరపున, మా పార్టీ తరపున, మీ తరపున వారికి ముందుగా వారికి మనం ధన్యవాదాలు తెలియజేద్దాం. నిజంగా ఇదొక సేవా గుణం అనేది అది చాలా మంచి విషయం. అది నిజంగా అందరికీ ఉండదు. ఇది తన పాఠశాల కాదు, తన ఊరు కాదు, అయినా కూడా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు కానీ విద్యార్థులకు కానీ ఏదైనా చేయాలని ఒక ఆలోచన ఆయనకు రావడం నిజంగా ఆయన గొప్పతనానికి నిదర్శనం రవికి. ఇదే విధంగా ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఈ పాఠశాలకు ఇంకేమైనా సమస్యలు ఉన్నా కూడా ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి మా తమ్ముడు రంజిత్కి మీరు మన ఉపాధ్యాయులు తెలియజేసినట్లయితే ఏదన్నా మాకు తోచిన సాయం చేయడానికి ఇంకా కూడా మేము ముందుకు సిద్ధంగా ఉన్నాం. మా రవి కూడా ముందుకు ఉన్నారు, సిద్ధంగా ఉన్నారు, మేము కూడా ముందున్నాం. ఇంకేమైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే తప్పకుండా మేము చేసి పెడతాం. కాబట్టి ఇటువంటి ఆలోచన వచ్చినందుకు వారికి మనం కృతజ్ఞత తెలియజేస్తూ ఈ ప్రోగ్రామ్ ని ముందుండి నడిపించినటువంటి మా నాయకుడు రంజిత్ కి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలందరికీ, ఇక్కడ ఉన్నటువంటి యూత్ అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. అదేవిధంగా ఈ పాఠశాల నాకు తెలిసి ఈ పాఠశాల పుట్టినప్పటి నుంచి, 10th class start అయినప్పటి నుంచి ఒక రకంగా ఈద లింగయ్య గారు మొదటి నుంచి ముందుండి మమ్మల్ని అందరినీ, నేను చాలా సందర్భాల్లో ఈ పాఠశాలకు వచ్చిన చాలా సందర్భాల్లో చాలా కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. ప్రతిసారి ఒకసారి బుక్స్ పంపిణీ చేద్దామంటాడు, పెన్సిల్ పంపిణీ చేద్దామని ప్రతిసారి మమ్మల్ని ఎప్పుడు కూడా ఏదో ఒకటి పాఠశాలకు చేయాలని ఒక ఉత్సాహాన్ని కలిగించేటువంటి వ్యక్తి ఈదలింగన్న గారు. ఈదలింగన్న గారి ప్రోద్బలంతో రాబోయే రోజుల్లో కూడా ఈ పాఠశాలకి మా వంతు మేము సాయం చేస్తామని తెలియజేస్తూ ఇప్పుడు సాయం చేసినటువంటి ఈ దంపతులు ఇద్దరికి మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.